Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు శుక్రవారం పంతొమ్మిదవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురం టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారు, స్టాక్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ముందుగా అనంతపురంలో స్టాక్ చూసుకుంటే స్టాక్ ఎనభై వేలు వచ్చిందిన, ఎయిటీ థౌజండ్. నిన్నటితో పోలిస్తే ఈరోజు స్టాక్ ఐదు వేలు తక్కువగా వచ్చింది. ఇక అనంతపురంలో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు మూడు వందల నుంచి మొదలై మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు నాలుగు వందల యాభై నుంచి మొదలై ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు అనంతపురంలో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఐదు వందల ఎనభై రూపాయలు వేశారన్న, ఫైవ్ ఎయిటీ రూపీస్. మనకు ఎక్కువగా వినిపించే రేట్లు మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు మనకు ఎక్కువగా వినిపించే రేట్లన. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.